శ్రీకృష్ణదేవరాయల తర్వాత chandrababu హయాంలోనే రాయలసీమ చెరువులు జలకలతోటి కలకలలాడుతున్నాయన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. గోదావరిలో వృధాగా సంవత్సరానికి 3000 టీఎంసీల నీరు సముద్రంలో కలిసిపోతుందన్నారు. 200 టీఎంసీలు వాడుకుంటే వారికి అభ్యంతరం ఎందుకన్నారు. నీళ్లు కావాలా గొడవలు కావాలా అంటే నీళ్లే కావాలా అంటామన్నారు. కాళేశ్వరం నుంచి నీటిని తెలంగాణకు ఉపయోగించినప్పుడు దిగువన పోలవరం నుంచి ఆంధ్రాకు ఉపయోగిస్తే తప్పేంటని ప్రశ్నించారు. తెలంగాణ నేతల వివాదాలను మన రాష్ట్రంలో చొప్పించి వైసీపీ రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం అవివేకమన్నారు.
ఏదైతే ఎత్తిపోతల రాయలసీమ లిఫ్ట్ సంబంధించినటువంటి అంశం మీద అటు తెలంగాణలో తెలంగాణ ప్రయోజనాల కంటే కూడా తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలే అక్కడ నేతలు ఆశించి మాట్లాడితే వాటిని మన రాష్ట్రంలో చొప్పించి ఇక్కడ రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. అదేవిధంగా ఏదైతే ఈరోజు గోదావరి మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా 3000 టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతూ ఉంది, వృధాగా ఉప్పు నీటిలో కలిసిపోతూ ఉంది. అటువంటి వృధాగా ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి 3000 టీఎంసీల గోదావరి వరద నీరులో 200 టీఎంసీల నీరు రాయలసీమకి ఉపయోగించుకోవాలనేటువంటి మరి chandrababu నాయుడు గారు పోలవరం నల్లమల సాగర్ మరి ప్రాజెక్టు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షం కూడా మరి అడ్డగోలుగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉండడం.